Welcome to JANABHERI NEWS. Bapatla జిల్లా అద్దంకి పట్నంలో సాధారణ ఎన్నికల నేపథ్యంలో అద్దంకి సి.ఐ. కృష్ణయ్య ఆధ్వర్యంలో సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కొరకు ప్రజలకు మేమున్నామనే భరోసా ఇచ్చేందుకు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐ.పి.ఎస్ ఆదేశాల మేరకు అద్దంకి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీస్ స్టేషన్ రోడ్డు నుంచి R T C bus stand, Bhavani centre, గాంధీబొమ్మ సెంటర్, నర్రవారిపాలెం, గాజులపాలెం, రామ్నగర్, బంగ్లా రోడ్డు ప్రాంతాలలో పట్టణ సీఐ కృష్ణయ్య ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు, బీఎస్ఎఫ్ బలగాలు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును నిర్భయంగా ప్రలోభాలకు లోను కాకుండా వినియోగించుకున్నటకు పోలీసు వారు ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటారని, ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావద్దని, ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించవలసిన బాధ్యత పోలీసు వారిదేనని, ప్రతి పౌరుడు నిర్భయంగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేశారు.
అందరికీ ప్రజలకి, అలా మీడియా సోదరులకి అందరూ కూడా. అలాగే ఈరోజు రాబోయే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈరోజు మన అద్దంకి పట్టణంలో మా ఎస్పీ గారు, బాపట్ల ఎస్పీ గారు ఆదేశాల మేరకు, అలాగే మా చీరాల డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు అద్దంకి పట్టణంలో కేంద్ర బలగాలతో పారామిలిటరీ ఫోర్స్ ద్వారా ప్లస్ అద్దంకి పోలీసు సిబ్బంది అందరం కలిసి రాబోయే ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈరోజు ఈ కేంద్ర బలగాలతో పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు టౌన్లో మన భవానీ సెంటరు, నర్రవారిపాలెం, ఈ రామ్నగర్ ఏరియాలో కూడా మొత్తం కవాతు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో విలేజ్ల్లో కూడా ఎక్కడైతే మనకు సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయో ఆ ఏరియాలో కూడా ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాలనేది మా మా యొక్క పై అధికారుల యొక్క ఆదేశాల ప్రకారం ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా జాగ్రత్తగా మంచి పీస్ఫుల్గా పీస్ఫుల్ వాతావరణం జరిగే విధంగా చేస్తామని ఈ ద్వారా మీడియా ద్వారా అద్దంకి ప్రజలకి తెలియజేయడం జరుగుతుంది. Thank you.
వదులుతారు.
Very good.
మాట్లాడే మాటలు అలానే ఉన్నాయి కదా. నా నోటి నుంచి మాటలు అలాంటివి రావు, ఎందుకంటే అతను సీఏ చాలా.